అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి చేసినటువంటి జర్నలిస్ట్ సోదరులకు, సీనియర్ జర్నలిస్టులకు నా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం మీరు చూసే ఉన్నారు. నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ అంటావా, మేము ఎప్పుడు చూడలేదా మనం మాబున్నిసా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటోను మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఫోటోను ఆ వార్డుకు సంబంధించిన సచివాలయంలో పెట్టడానికి ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కలిసి వెళ్తే ఈడ చేసే హంగామా అంతా ఇంత కాదు. అసలు సచివాలయం అనేది ప్రజలకు సర్వీస్ ఇచ్చే ఒక వ్యవస్థ అనుకున్నారా, లేదంటే మీ పర్సనల్ ఆఫీస్ అని అనుకున్నారా? ఫోటోలు పెట్టనివ్వని అంటారా? ఫోటోలు పెట్టనివ్వని అని చెప్పింది కాకుండా లేడీ కార్డు యూజ్ చేసి మీరు సీఏ గారికి ఫోన్ చేసి ఏడ్చుకుంటా టీడీపీ నాయకులు దాడి చేశారని డ్రామా క్రియేట్ చేస్తారు మీరు. 40 సంవత్సరాల అనుభవగలమైన వ్యక్తి, ఒక మచ్చలేని వ్యక్తి ఎన్ఎండి ఫారూక్ గారిని పట్టుకొని మీ ఎమ్మెల్యేని పిలుచుకొని రాపో అంటామంట. అంటే ప్రోటోకాల్ కావాలి, ప్రోటోకాల్ కావాలంటే గౌరవ ముఖ్యమంత్రి కంటే మించిన ప్రోటోకాల్, గౌరవ డిప్యూటీ మంత్రి కంటే మించిన ప్రోటోకాల్, గౌరవ ఎమ్మెల్యే గారికి మించిన ప్రోటోకాల్, అంత పెద్ద ప్రోటోకాల్ అనుకుంటున్నావు నువ్వు. అసలు నీ స్థాయి ఏంది? నీ స్థాయి చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు తీసేయమని అనే స్థాయి అనుకుంటున్నారా? కళ్యాణ్ గారి ఫోటో తీసే స్థాయి మీది? 70 సంవత్సరాల వ్యక్తిని పట్టుకొని వాడు వీడని మాట్లాడతావంటాను. నీ దందాలు ఏంటిది? నీతో కమిషనర్ గారితో ఉన్నటువంటి నువ్వు చేసిన గొడవలు ఏంటివి? మీకున్న మిస్అండర్స్టాండింగ్స్ ఏంటివో ఇవన్నీ మా ప్రజలకు అందరికీ తెలుసు. ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నావా? నేను ఏ రోజు నామవాచకంతో ఎవరిని మాట్లాడలేదు ఇప్పటి వరకు, చాలా గౌరవించి మాట్లాడుతున్నాను. బీయింగ్ గవర్నమెంట్ సర్వెంట్, మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. ప్రజలకి సేవ చేయడానికే ప్రజల్ని ఎన్నుకున్నారు. మీ దందాలు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టనివ్వను, చంద్రబాబు నాయుడు గారిని ఫోటో పెట్టనివ్వను, పోయి మీ ఎమ్మెల్యేని పిలుచుకొని రాపో అంటే ఇక్కడ ఏం అందరు చూస్తా ఊరుకుంటా ఉండరు. ఇంకా మీరు అదే హయాంలో ఉన్నట్టున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి సీఎం అని అనుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు గట్టిగా బలంగా గుద్దేసినారు, చెప్పేసినారు. మీరేందో మీ వార్డు ఏంటిదో మీ వార్డులో చూసుకోండి. కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అంత స్థాయి మీది కాదు. జనసేన పార్టీ నుంచి, నంద్యాల జనసేన పార్టీ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను నేనైతే ఇంకొకసారి. మీరు లేడీ కార్డులు ఉపయోగించి ఏడ్చి డ్రామా క్రియేట్ చేసి అక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా అమ్మనా బూతులు బండ బూతులు తిడతారంట మీరు. పైగా మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులు మున్సిపల్ చైర్పర్సన్ పైన దాడి అని ఫేక్ ఫేక్ పోస్టులు పెట్టిస్తారు.